నమస్తే ఫ్రెండ్స్, ANR BIKE REPAIRS అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరకైతే ఒక unicorn బండి అయితే B S six unicorn బండి అయితే మన దగ్గరకు వచ్చింది. సో దీని ప్రాబ్లం ఏంటంటే వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎక్సలేటర్ కేబుల్స్ ఎక్సలేటర్ కేబుల్స్ చూసారు ఎలా కట్ అయిపోయినాయి రెండు కూడా. unicorn బండికి వచ్చేసి రెండు కేబుల్స్ వస్తాయి చూసారు, రెండు కేబుల్స్ వచ్చినాయి ఈ B S six బండికి రెండు కేబుల్స్ వస్తాయి. రెండు కేబుల్ కూడా రెండు కూడా ఖరాబ్ అయిపోయినాయి. సో ఎందుకు ఖరాబ్ అయినాయి అంటే వాడు వచ్చేసి ఇక్కడ ఐరన్ది ఐరన్ది ఒకటి కేబుల్స్ ఇలా దీంట్లో పెట్టుకోవడానికి కోసమే ఇచ్చాడు. సో దీనికి రాసుకొని హ్యాండిల్ అటు తిప్పినప్పుడు ఇటు తిప్పినప్పుడు రాసుకొని మొత్తం ఏది జంగు పట్టేసి ఇక్కడైతే కేబుల్స్ అయితే కట్ అయిపోయినాయి. సో కట్ అయిపోయి ఏమవుతుందంటే బండి రేస్ చేసినప్పుడు గట్టిగా పట్టేసుకుంటుంది. సో అది కూడా చూపిస్తాం మీకు అది ఎలా అవుతుంది అనేది. సో చూడండి, బండి అయితే స్టార్ట్ చేస్తే గట్టిగా ఉందన్నమాట. యాక్సిలేటర్ ఇది గట్టిగా ఉంది, తిరగట్లేదు. చేయి తిరుగుతుంది కానీ తిరగట్లేదు, తిరిగితే అక్కడ ఆగిపోతుంది. చూడు ఎట్లా రేజ్ అయిపోతుందో. సో మీకు గేరే చూపిస్తే తెలిసిద్ది. సో చాలా రేజ్ అయిపోతుంది బండి. సో బండి అయితే చాలా రేజ్ అయిపోతుంది. యాక్చువల్లీ చాలా హార్డ్ ఉందన్నమాట, గట్టిగా ఉంది. ఇది కూడా ఇటు తిప్పితే ఇక్కడ ఆగిపోతుంది చూసారు కదా. యాక్చువల్గా మనం యాక్సిలేటర్ కేబుల్ని ఇలా తిప్పినప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి, ఇలా రిటర్న్ వెళ్ళాలి. ఇలా రిటర్న్ వెళ్ళకోకుండా మనం ఎక్కడ తిప్పితే అక్కడ ఆగిపోతుంది. చూసారా, ఎంత తిప్పితే అంత అక్కడ ఆగిపోతుంది. సో ఎందుకు అనుకుంటున్నారు? చూసారా ఎలా ఉందో ఇది. సో ఎందుకు అనుకుంటున్నారు? ఈ కేబుల్ కట్ అయిపోవడం వల్ల. ఈ కేబుల్స్ ఉన్నాయి కదా, ఈ కేబుల్స్ కట్ అయిపో కట్ అయిపోవటం వల్ల ఇది యాక్సిలేటర్ అయితే ఇలా ఉంటుంది. సో దీన్ని ఈ కేబుల్స్ ఎలా మార్చాలి, B S six బండికి రెండు కేబుల్స్ ఎందుకు ఇచ్చాడు, ప్లస్ ఈ కేబుల్స్ ఎలా మార్చాలి అనేది మీకు ఈరోజు అయితే చూపిస్తాను. సో నేను ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చేస్తున్నాను చాలా రోజుల తర్వాత. చాలా రోజులు అయింది వీడియో చేయక. యాక్చువల్గా మా షాప్లో కుర్రోళ్ళు అయితే సరిగా రావట్లేదు. సో అందుకని చెప్పి నేను ఒక్కడే నేనైతే వస్తున్నాను, వర్క్షాప్ ఓపెన్ చేస్తున్నానులే కానీ కాకపోతే నేను వీడియో తీసుకుంటూ నేనే ఎక్స్ప్లెయిన్ పని చేయాలంటే కష్టమైపోతుంది. అంటే ఒక చేత్తో వీడియో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో పని చేయటం చాలా కష్టం కదా. సో అందుకని చెప్పేసి ఇన్ని రోజులు చాలా వరకు వీడియోలు తీయలేదు, ఎందుకంటే మనకి పనే ఇంపార్టెంటు. మనకి కస్టమర్లు ఎవరైనా వచ్చినా కూడా ఇమీడియట్గా వాళ్ళకి పని చేసి పంపించడం తప్ప నేను వీడియో అయితే తీయట్లేదు చాలా రోజుల నుంచి. సో కారణం ఏంటంటే ఇదే అనమాట, వర్క్షాప్లో పిల్లలు సరిగ్గా రాక.
ఇది. సో ఇప్పుడైతే మీకు ఇది ఇవాళ కూడా అయితే రాలేదు, ఈరోజు కూడా మళ్ళీ రాలేదు. సో అయినా సరే ఈరోజు ఏంటంటే ఇది ఎక్సలేటర్ కేబుల్ బిఎస్ సిక్స్ది ఎట్లయినా చాలా రోజులు అయింది వీడియో పెట్టక, పెడదామన్న ఉద్దేశంతో ఈరోజు అయితే పెడుతున్నాను. ఇది ఎక్సలేటర్ కేబుల్స్ ఎలా వేయాలి, సో ఎక్సలేటర్ కేబుల్స్ దీన్ని ఎలా వేయాలనేది మనకి స్టాండ్ పెడతాను, స్టాండ్ పెట్టి చూపిస్తాను. ఒకవేళ మీరు వీడియో అంత నీట్గా రాకపోతే మాత్రం జూమ్ చేసుకొని చూడండి. ఒకవేళ అవసరమైన చోట నేను కొంచెం ఇట్లా మళ్ళీ కెమెరా తీసుకొని పైకి లేపి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఈ ఈరోజు ఈ వీడియో అయితే మీకు పెట్టాలని చెప్పి అనుకుంటున్నాను. బిఎస్ సిక్స్ కాబట్టి బండి. సో బిఎస్ సిక్స్లో రెగ్యులర్ బిఎస్ సిక్స్లో వస్తున్నాయి, కాకపోతే చెప్పాను కదా నాకు వీడియో తీయటానికి పాసిబుల్ లేదనమాట. సో ఇంకా ఇదంతా ఆపేసి ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఫస్ట్ అయితే మీకు ఆ వర్క్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి, సో ఇది ఒక చేత్తో తీయాల్సి వచ్చింది కదా, ఒక చేత్తో తీసాను. ఇక్కడ ఇటు పక్క ఉంది, ఇటు పక్క అన్నది వచ్చేసి రిటర్న్ కేబుల్, ఎక్సలేటర్ రిటర్న్. అంటే మనం రిటర్న్ అంటే ఏంటంటే ఇదిగోండి ఇలా మనం ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ముందుకెళ్తుంది కదా బండి, అలాగే మళ్ళీ ఇది అనేది రిటర్న్ పోవటానికి అనమాట. మనం ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా రిటర్న్ పోవటానికి కేబుల్ అనమాట ఇది. ఇది అలా అని చెప్పేసి ఇప్పుడు అలా ఇస్తున్నాడు. యాక్చువల్గా పాత బండికైతే ఇలా ఏం లేదు, ఒకటే ఒక కేబుల్ ఉంటుంది, అదే ఆటోమేటిక్గా ఎక్సలేటర్కి రిటర్న్ కేబుల్ ఉంటుంది, అంటే దానికి ఇస్తాడనమాట సేమ్. సో ఇప్పుడు ఏంటంటే బిఎక్స్ సిక్స్ మోడల్ కదా ఇవి, ఒకటేమో అప్కి ఇస్తున్నాడు, ఒకటేమో డౌన్కి ఇస్తున్నాడు. అంటే ఇది ఇట్లా మనం ఎక్సలేటర్ రేజ్ చేసినప్పుడు, ఎక్సలేటర్ ఇలా రేజ్ చేసినప్పుడు మళ్ళీ ఇలా తిరగటం కోసం మళ్ళీ ఒకటి, అంటే రెండు కేబుల్స్ ఇస్తున్నాడు. సో యాక్చువల్గా యాక్చువల్గా వచ్చేసి ఇదే రిటర్న్ తీసుకుంటుంది ఇక్కడ, ఎందుకంటే పాత బళ్ళలాగే ఇది చూడండి ఇక్కడ స్ప్రింగ్ ఉంది కదా, ఈ స్ప్రింగ్ ఏం చేస్తుంది అంటే మనం ఎక్సలేటర్ని ఇలా పైకి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇట్లా రిటర్న్ తిరిగిపోద్ది, ఒక కేబుల్ ఇచ్చినా సరిపోద్ది. అలా అలాగే ఈ బండికి కూడా ఒక కేబుల్ వేసుకున్నా కూడా సెట్ అయిపోద్ది, రెండు కేబుల్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కాకపోతే వాడు బండి మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు డైరెక్ట్గా రెండు కేబుల్స్ ఇచ్చాడు కాబట్టి మనం కూడా రెండు కేబుల్ చేస్తాము. సో ఇదనమాట. సో యాక్చువల్గా ఒక కేబుల్ వేసినా కూడా నడిచిద్ది దీనికి, కాకపోతే రెండే వేస్తాం మనం, రెండు తీసుకొచ్చాం కాబట్టి రెండే వేద్దాము. సో ఈ రెండు కేబుల్స్ ఓకే. ఇప్పుడు అక్కడ ఓపెన్ చేసా కదా, ఇది ఇంకో కేబుల్ తీయాలి. సో మనకి చూడండి ఒక చేత్తో నాకు కొంచెం తీయటం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, మీకు కెమెరాలో చూపించుకుంటూ తీయటం అనేది ఇలాంటివి చాలా ఇబ్బంది అన్నమాట. అందుకని చెప్పి నేను ఇన్ని రోజులు కూడా వీడియో పెట్టలేకపోయాను. పెట్టకపోవడం కారణం ఇదేనమాట. ఇట్లా మీకు చూపించుకుంటూ కరెక్ట్గా తీయలేక, ఎందుకంటే ఒక రెండు చేతులతో చేయాలి దీని పనిని.
ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో చేస్తేనే అవుతుంది. ఇప్పుడు చూడండి, సో ఎంత కష్టపడితే వచ్చింది ఇది రెండో కేబుల్. సో ఇటు పక్క కేబుల్ ఇచ్చాడు కదా, సో ఇది అనమాట. ఇదిగోండి మొత్తం బయట తీశాను. ఇట్లా రెండు కేబుల్స్ ఇచ్చాడు, రెండు కేబుల్స్ ఫిట్టింగ్. ఓకేనా? ఇప్పుడు మనం కూడా రెండు కేబుల్స్ చేద్దాం ఇది. సో మీకు ఆ కేబుల్ తీసుకొచ్చినవి కూడా ఇదిగోండి రెండు కేబుల్స్ చూపిస్తా చూడండి. రెండు కేబుల్స్లో ఒకటి వచ్చేసి కేబుల్ ఏ, ఇంకోటి వచ్చేసి కేబుల్ బి. అంటే ఏబి కేబుల్స్ ఇస్తున్నాడు. సో మనం రెండు కేబుల్స్ చేయాలన్నమాట ఇలాగా. సో మీకు ఈ ఏసీ ప్రాసెస్ కూడా చూపిస్తాను. సో చూడండి, కేబుల్స్ వచ్చేసి చాలా కష్టంగా ఇచ్చాడు. లోపల చాలా సన్న సందు ఇచ్చాడు, ఆ సందులో నుంచి వేసేటట్టుగా ఇచ్చాడు. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, కనిపించకపోవచ్చు. ఇదిగోండి చాలా సందు, ఆ సందులో నుంచి మనం కేబుల్స్ని అయితే తీసుకురావాలి. దీనికి చాలా డిఫికల్ట్గా ఇచ్చాడు, చూసారా, చాలా డిఫికల్ట్గా ఇచ్చాడు లోపల నుంచి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను కూడా అయితే కొత్త కేబుల్స్ అయితే పెట్టేశాను. ఇదిగోండి రెండు రెండు కేబుల్స్. సో ట్యాంకు తీయకోకుండానే పెట్టాల్సి వచ్చింది, పెట్ట పెట్టచ్చు. సో దీన్ని కొత్తది కాబట్టి ట్యాంక్కి అయితే లోపల స్క్రూస్ ఇచ్చాడు, పాత దానిలాగా రబ్బర్లు ఇచ్చి పెట్టడం కాదు. సో దశ నెంబర్స్ లోపల స్క్రూస్ ఇచ్చాడు, అది చూపించడానికి కూడా రావట్లేదు. సో మీరైతే మనమైతే కొత్త కేబుల్స్ చూసారు కదా, రెండు కొత్త కేబుల్సే. ఇదిగోండి చూడండి, రెండు కొత్త కేబుల్స్. ఇదిగోండి రెండు కొత్త కేబుల్స్ పెడుతున్నాము. ఇంకా అసెంబ్లీ కూడా అవ్వలేదు ఇంకా అది. సో ఇదిగోండి ఇందాక కట్ అయిపోయినాయి కదా ఇక్కడ కేబుల్స్. సో ఇప్పుడు అయ్యి అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చినాయి. ఇంక వీటికైతే కనెక్షన్ కూడా ఇవ్వలేదు. సో ఇప్పుడైతే కనెక్షన్ ఇద్దాము. కానీ ఫ్రెండ్స్, ఈ కింద కనెక్షన్ ఇచ్చేసిన తర్వాత ఇలా పెట్టేసేసి దీనికి కూడా ఇలా పెట్టేసేసిన తర్వాత కనెక్షన్ ఇవ్వాలి. సో పైన పైన కనెక్షన్ ఇవ్వాలి, ఇప్పుడు కింద కూడా కనెక్షన్ ఇవ్వాలి. రెండు పెండింగ్ ఉన్నాయి. సో మీకు అవి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ దీనికి కనెక్షన్ ఇవ్వాలి. సో ఇదంతా కొంచెం నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడ ఆయిల్ కొంచెం వేసిన తర్వాత దీనికి కనెక్షన్ ఇద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో అది మీకు మళ్ళీ లెంత్లో పెట్టి చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, చూసారా, ఇప్పుడైతే ఫిట్టింగ్ అయిపోయింది. చూడండి, యాక్సిలేటర్ కేబుల్, యాక్సిలేటర్ ఇలా ముందుకిస్తే వదిలేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. చూసారా, ఇదనమాట. ఇందాక మనం ఇలా తిప్పితే ఇక్కడ ఇక్కడ ఇట్లా ఆగిపోయింది, వదిలేస్తే ఇలా ఆగిపోయింది, ఇలా అంటే ఇలా ఆగిపోయింది. కానీ చూసారు ఇప్పుడు ఇలా అనమాట. ఇది కేబుల్ చేసిన తర్వాత ఇలా ఉంది, కేబుల్ చేయమనిపోయి ఇలాగే స్టక్ అయిపోయింది. సో ఇది చూడండి. సో కొత్త కేబుల్స్ అయితే వేసేసాం కదా. సో మనమైతే కొత్త కేబుల్ చేసేసాము. ఇదిగోండి కొత్త కేబుల్స్ కట్ అయిపోయినాయి. అలాగే కిందకు వచ్చేసిన తర్వాత కింద ఇలాగా ఫిట్టింగ్ చూసారా, ఏదో ఫిట్టింగ్ అయిపోతే అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ ఉన్నదాన్ని కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పైన అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అక్కడ అడ్జస్ట్మెంట్ దగ్గర సెట్ చేసుకోవచ్చు. సో చూసారా, సో ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ సెట్ చేస్తే అది సెట్ అయిపోద్ది. సో మళ్ళీ బండి స్టార్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండికి తాళం పెట్టేసేసి మనం బండి స్టార్ట్ చేసి చూద్దాం ఎక్సలేటర్ కేబుల్ వేసింది ఎలా ఉందో ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్సలేటర్ కేబుల్ వేసాం కదా, మనం బండి అయితే స్టార్ట్ చేద్దాము. ఓకే, బండి అయితే స్టార్ట్ అయిపోయింది చూసారా. ఓకే, యాక్సిలేటర్ కేబుల్ డన్ అయిపోయింది.